Hello everyone, welcome back to my channel. ఇంక ఇది వచ్చేసిన పిల్లలకి హాలిడే అనమాట. ఇంకైతే వంట చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా వచ్చి పిల్లలకి స్నాక్గా ఇంకా బూరెలు అయితే చేద్దామని ఇంకా అన్నీ అయితే రెడీ చేస్తున్నా. ఇంకా బూరెలకైతే ఫస్ట్ మినప్పిండి రుబ్బి నెక్స్ట్ అందులో వరిపిండి తడిపి కలిపాను. తర్వాత శనగపప్పు ఒక గ్లాస్ శనగపప్పుకి 2 గ్లాస్ వాటర్ తీసుకుని కుక్కర్లో ఇలా కొంచెం మెత్తగా అయ్యేలా 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టా. తర్వాత వాటర్ అంతా సపరేట్ చేసి ఇంక ఇది కొంచెం చల్లారనిచ్చాక దీంట్లో ఒక గ్లాస్ బెల్లం వేసుకుని ఇంక ఇలా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇదంతా మెదుపుకోవాలి ఇలా పప్పు గుత్తితో. తర్వాత దీన్ని పాకంలా చేసుకోవాలి. అంత బ్రీఫ్గా అయితే ఏం చూపించట్లేదు చూడండి, ఇదంతా మెదుపుకున్నా కదా. తర్వాత దీంట్లో ఒక గ్లాస్ బెల్లం వేసుకోవాలి. అదే ఒక గ్లాస్ బెల్లం పొడి. ఆ బెల్లం పొడి చేసినప్పుడే అందులో ఒక 4 యాలకులు వేసుకుని బాగా పొడి చేసుకున్నా. చూడండి ఇక్కడ బెల్లం పొడి అయితే వేస్తున్నాను. ఇంక ఇది చల్లారిపోయింది కదా ఆల్రెడీ, ఇంకా దాన్ని మళ్ళీ వేడి చేసుకుంటున్నా. కొంచెం అది పాకం కన్సిస్టెన్సీ రావడానికి ఒక 4 స్పూన్స్ వాటర్ అయితే వేసుకున్నా. అంటే క్వాంటిటీ తెలుస్తుందని 4 స్పూన్స్ అని చెప్తున్నాను. జస్ట్ ఒక లిటిల్ పించ్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా వేడికైతే ఇంకా అది కరిగిపోయి దగ్గరగా అవుతుంది పాకంకి, అంటే ఉండ చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత ఇందులో పక్కన పప్పుచారు అనమాట మరిగిపోయింది. దీనికి ఇంకా తాలింపు వేయాలి. ఇంకా అప్పటికే టైం అయితే 12 అయింది. ఇంకా మా వాళ్ళు అయితే ఆడుతున్నారనమాట. ఇంకా వంట కంప్లీట్ చేసి ఇంకా వాళ్ళకి స్నానాలు చేయించి ఇంకా అన్నం పెట్టాలి. నేనైతే ఫ్రెష్ అయిపోయా. ఫ్రెష్ అయిపోయి ప్రేయర్ అయిన తర్వాత అయితే ఇంకా వంట స్టార్ట్ చేశాను. ఇంకా వాళ్ళు అయితే ఆడుకుంటున్నారు అప్పటికి. కొంతసేపు ఆడుకున్నాక చేస్తా అన్నారు. ఇంకైతే వంట చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చి పప్పుచారు కోసం, ఇక్కడ పప్పుచారు కాదు, ఫస్ట్ ఇందులో వేయడానికి జీడిపప్పు అయితే లైట్గా ఫ్రై చేస్తున్నాను. ఇంకా పక్కన ఇది కూడా పాకం వస్తుంది. ఇంకా స్వీట్ సరిపోయిందా లేదా అని అయితే చెక్ చేస్తున్నాను. నాకైతే అలా కొత్త కొత్తగా చేసి పెట్టాలంటే ఇష్టము. ఇంకా అందుకే నాకు రాకపోయినా ట్రై చేస్తాను అనమాట. ఏముంది, ట్రై చేస్తేనే కదా బాగా వస్తుంది. ఒక 2-3 సార్లు ట్రై చేస్తే. ఇంకా జీడిపప్పు కూడా ఇంకా అందులో వేసేస్తున్నాను.
ఇంక ఇక్కడైతే మధ్యలో ఆకలేస్తుంది, ఇంకా బిస్కెట్ ఉంది, బిస్కెట్ తింటున్నా. ఇంకా అది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పప్పుచారు తాలింపు కోసం ఇంకా తాలింపు అయితే రెడీ చేసుకుంటున్నా. తాలింపు కూడా కాదు, ఇక్కడ వడియాలు, పప్పుచారులోకి వడియాలు కాంబినేషన్ అనమాట. వడియాలు ఫ్రై చేస్తున్నా. లాస్ట్లో తాలింపు వేసాను. చూసారు కదా గిన్నెలు ఈజీగా అవ్వడానికైతే ఇంకా నేను ఇలా కష్టాలు పడతాను. ఇంకా ఎలా చేసినా సరే గిన్నెలు మాత్రం సింక్ నిండిపోతాయి ప్రతి పూట, ఇంకా ఫుల్ నిండిపోతుంది అన్నమాట. ఇంకా పేపరు ప్లేటు ఇంకా వడియాలు తీసుకోవడానికి అయితే ఇంకా రెడీగా పెట్టేసుకున్నా. ఇంకా మా వాళ్ళకైతే ఇంకా చాలా ఇష్టము. ఇంకా ఆ రోజైతే మా ఆయన లేరు, ఇంకా అయితే మేము ఇంక ఇలా సింపుల్గా కుకింగ్ చేసుకున్నాం. ఇంకైతే రకరకాల వడియాలు, ఇంకా వంట అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్కి ఇది కూడా తాలింపు వేసుకుంటే ఇంకా వంట అయితే రెడీ. ఇంకా ఒక పక్కన బూరెల కోసం తాలింపు, అంటే భోంచేసేలోపు అది చల్లారుతుంది. అన్నీ రెడీగా పెట్టుకుని ఉంచుకుంటే టైంకి చేసుకోవచ్చు కదా అని అయితే ఇంకా అలా చేస్తున్నా. మధ్య మధ్యలో నేను తింటూ అయితే ఇలా చేస్తున్నా. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నా అంటే వెల్లుల్లిపాయ కొంచెం చెదక్కొడుతున్నా అనమాట. కింద పైన టేబుల్ పగిలిపోద్ది కదా అని చెప్పి ఇలా కింద కూర్చొని అయితే ఇంకా చేస్తున్నా. ఏదైనా తాలింపు పెట్టుకునేటప్పుడు వెల్లుల్లిపాయ చెదగొట్టింది అది బాగా ఫ్రై అయిన తర్వాత మిగతా తాలింపు సామాన్లు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇది వీడియో ట్రైపోడ్ అనమాట. ఇంకా అది స్టాండ్ కదిలిపోతుంది, ఇంకా అది చెక్ చేసుకుంటూ అయితే ఇంకా చేస్తున్నాను. ఇలా వంట చేస్తూ వీడియో చేయడం అయితే నాకు ఇష్టం. అంటే కొన్ని డబ్బాలు కడగడానికి పెట్టుకున్నా, అందుకే కొన్ని గ్లాసుల్లోకి తీసేసాను, అయిపోవడానికి వచ్చినాయి. ఇంకెక్కడ నాకు అందదు, అందుకే ఇలా ఎగిరెగి తీస్తున్నాను. ఇంకొచ్చేసి లాస్ట్లో కరివేపాకు, ఇంకొచ్చి మాకు చెట్టు కరివేపాకు తెంపుకొచ్చాను.
చూస్తున్నారా? ఫ్రెష్ అవ్వకముందు వంట చేయడం కంటే నాకైతే ఇలా ఫ్రెష్ అయిన తర్వాత వంట చేయడం అయితే చాలా ఇష్టం. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే కుదరదు, బట్ ఇలా హాలిడే టైంలో అయితే ఇలానే చేసుకుంటా. ఇంకా నా కిచెన్, ఇంకా నాకు ఈ లొకేషన్ అంటే చాలా ఇష్టం. ఇంకా పప్పుచారు తాలింపు అయితే అయిపోయింది. అమ్మయ్య, వంట అయితే కంప్లీటెడ్. అప్పటికే వంట అయ్యేసరికి అయితే 1 అయింది. ఇంకా మా పిల్లల్ని పిలుచుకుని అరిచి తీసుకొచ్చి స్నానం చేసేసరికి అయితే 1:30 దాటేసింది. ఇంకా మేము భోజనం చేసేసరికి. ఇంక ఇది కూడా రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. కొంచెం చల్లారాలి, చల్లారితే ఉండ చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా వంటవన్నీ ఇంకా ఇట్లకై సపరేట్ చేసుకుంటున్నా, సింక్లో పెట్టాల్సినవి సింక్లో. ఇంక ఇక్కడైతే అన్నం ముందే వండేసాను కదా, ఇంకైతే కొంచెంసేపు దమ్ వేద్దామని ఇంకా పెట్టాను. మార్నింగ్ టైం గంజి వార్చి అన్నం, నైట్ ఏమో మామూలు ఇగురన్నం వండుతా. ఇంకా అయితే మా వాళ్ళు స్నానం చేయించాను, ఇంకా వాళ్ళు డ్రెస్ వేసుకుని వచ్చారు. ఇంకా ఇక్కడ అన్నం పెడుతున్నా ముగ్గురు తిందామని. ఇంక ఇదైతే ఇంకా వాళ్ళకి ఇష్టమైన కర్రీ అనమాట, కొంచెం ఇష్టంగా తింటారు. ఇంకా మావాడైతే ఫస్ట్ వడియాలు తీసుకున్నాడు. ఇంక ఇక్కడ ఆకర్షితలు చూడండి, ఇంకా టీవీ పెట్టుకున్నారు, ఇంకా వాళ్ళు ఇష్టమైంది అందుకే. ఫేస్ ఏమో టీవీలో, చేతులేమో కంచంలో ఉన్నాయి. ఇంకా ముగ్గురం అయితే చేస్తాము, వాళ్ళ డాడీ ఉంటే నలుగురం చేస్తాము, బట్ ఇంకా ముగ్గురమే కదా చేస్తాము. ఇంకా మా అవతల అయితే టీవీలో లీనమైపోయాడు, వాడికి ఇష్టమైన కార్టూన్స్ చూసుకుంటున్నాడు అనమాట. డోరేమాన్ కార్టూన్ చూస్తున్నాడు. ఇంక ఇక్కడ మా ఆకర్షితాలు చూడండి, కెమెరా దగ్గరకు వచ్చి అయితే చూస్తున్నాడు.
ఇంకెక్కడ మా ఆకర్ష్ తల్లి వడియాలు ఇంకా తీసుకుంటున్నాడు అనమాట. వాళ్ళకి ఎంత ఇష్టమో ఇవి, అన్నం కంటే ఇవే ఎక్కువ తింటారు. ఇంకా మా లంచ్ అయితే ఇంకా అలా కంప్లీట్ అయింది. టీవీ చూసుకుంటూ ఇంకా పిల్లలతో మాట్లాడుకుంటూ అయితే ఇంక ఇలా తిన్నాము. డైలీ అయితే ఇంకా సింగిల్గా తింటాము, ఇంకా వాళ్ళు ఉన్నారు కదా ఇంకా వాళ్ళతో కలిసి అయితే తింటున్నా. ఇంకొచ్చి నేను ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్తో అయితే తినట్లేదు, ఫ్రంట్ కెమెరాతో సెల్ఫీ వీడియో అనమాట ఇది, అందుకే ఇలా అయితే లెఫ్ట్ హ్యాండ్తో వస్తుంది. మేమైతే రైట్ హ్యాండ్తోనే తింటున్నాము. ఇంకా పాపం మా ఆకర్ష్ తల్లి నాకు లేవని ఇంకా ఆడైతే మధ్య మధ్యలో నా కోసం ఒకటేస్తున్నాడు. ఇంకా నా లంచ్ అయితే కంప్లీటెడ్. ఇంకా మా అవతలగాడైతే ఇంకా నైట్ వరకు తింటూ ఉంటాడు టీవీ చూసుకుంటా. బట్ ఎలాగో నేను తినేసి ఇంకా నేనే వాడికి తినిపించాలి. ఇంకా మా ఆకర్ష్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వస్తారు, వాళ్ళు భోంచేసి వాళ్ళు వస్తారు. ఇంక ఇది కూడా చూడండి చల్లారిపోయింది. ఇంకా దీన్ని ఉండలు చేసుకోవాలన్నమాట. ఇందులో మనకి ఫ్లేవర్ నచ్చితే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మా వాళ్ళు ఆటలాడుకున్నారు. ఇంకా పక్కనున్న కాలువలో అయితే ఇంకా చేపలు పడతామన్నారు. సరేలే ఆడుకుంటున్నారు కదా నేనున్నా. చూడండి చేపలు పట్టారు, ఒక 5-6 చేపల వరకు పట్టారు. ఇంకా వాళ్ళ దగ్గర ఒక కొంతసేపు కూర్చొని ఇంకా బూరెలకి అయితే స్టార్ట్ చేశాను కదా, ఇంకా అవి కోసం వచ్చాను. ఇంకా భోంచేసిన గిన్నెలన్నీ అయితే ఇలా ఉన్నాయి. ఇంక ఇదైతే స్టార్ట్ చేశాను. ఇలా ఉండలు చేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఉండలు కలిపి పెట్టుకున్న పిండిలో డిప్ చేసి వేసేయాలి, అంతే. నెక్స్ట్ కొన్ని మైదాతో కూడా వేసాను, అంటే అవుట్ సైడ్ మైదాతో వేసాను అనమాట. అలా కూడా బాగున్నాయి.
ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకుని ఇంక ఇలా అయితే వేసుకోవాలి. స్పూన్తో కూడా వేసుకోవచ్చు. ఇంకా మా వాళ్ళకైతే నచ్చినాయి అంట, ఇంకా తిన్నారు. ఒకటి రెండు అయితే పర్ఫెక్ట్గా రాలేదు స్టార్టింగు, బట్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా నాకైతే అలవాటు తక్కువ అన్నమాట ఇవి వేయటం, అందుకే నేను స్లో స్లోగా వేస్తున్నాను. ఇంకా అన్నీ వస్తే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా వేసేయచ్చు కదా. ఇంక ఇవైతే మా పిల్లలకి బాగా నచ్చినాయి అంట, అయిపోయాక కూడా ఇంకా అడిగారు. ఇంక ఇవన్నీ 2 సైడ్స్ డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత అంతే, ఒక పేపర్ ప్లేట్లో తీసుకొని తినడమే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తుంటే కనుక ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye friends.